శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan, astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? మరి జనవరి కాకుండా ఫిబ్రవరి మాసంలో, జనవరి మాసంలో శనిహోమం జరిపించాం పుష్యమాసంలో, ఇప్పుడు ఇది మాఘమాసంలో. ఇలా ప్రతిసారి జరిపించనండి. శని కుంభరాశిలో ఉన్నప్పుడు 12 రాసుల వారికి జరిపిస్తారు. శని కుంభరాశిలో ఉన్నప్పుడు మిగతా రోజులు పనిచేయవు, మళ్ళీ 12 రాసులకు పనిచేయవు. ఎందుకంటే ఈరోజు మనం చూసినట్లయితే మీనరాశి వారికి ఏలినాటి శని నడుస్తుంది. ఇంకొక సంవత్సరం సంవత్సరం దాటిన తర్వాత మళ్ళీ మేషరాశి వారికి ఏలినాటి శని నడుస్తుంది. ఇప్పుడు karkataka rashi వారికి అష్టమ శని నడుస్తుంది. అది దాటితే మళ్ళీ simha rashi వారికి ఈ యొక్క అష్టమ శని పడుతుంది. vruschika rashi వారికి ఇప్పుడు అర్ధాష్టమ శని నడుస్తుంది. మళ్ళీ danassu rashi వారికి అర్ధాష్టమ శని పడుతుంది. అంటే ట్రావెల్ అవుతున్న కొద్దీ మనకు ఉన్నటువంటి ఈ యొక్క రాశుల వారందరికీ కూడా ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని పడుతుంది. అందుకే ఎప్పుడు ఎలాంటి సమస్యలు ఎదురవుతాయో మనం ఎవరికి చెప్పి చూడలేమండి. కాబట్టి మన జాగ్రత్తలు మనం ఉండాల్సిందే. మన జాగ్రత్త మనం ఉండాలి. మన కుటుంబం మనం అందరూ కూడా హ్యాపీగా ఉండాల్సిందే. సమస్యలు ఒకటి కాకపోతే ఇంకొకటి వస్తూనే ఉంటాయి. శనీశ్వరుడు అలాంటి సమస్యలకు మనం చెక్కు పెట్టుకోవాలి. ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఈ నెల అంటే ఫిబ్రవరి 24వ తారీఖున శనివారం రోజున శని హోమం జరిపిస్తున్నాను. ఎక్కడెక్కడో నుండి నాకు కాల్ చేస్తున్నారండి చాలా మంది. అప్పుడు లాస్ట్ తీరా చివరి టైంకు 2-3 రోజులు, వారం రోజులు ఉన్నప్పుడు మాకు శని హోమం కావాలి, మేము చేయించుకుంటామంటే స్లాట్లు దొరకట్లేదు. తర్వాత వాళ్ళు ఏమైనా అమౌంట్ చేసినా కూడా యూపీఐ పేమెంట్స్ కావట్లేదు. ఎందుకంటే రష్గా ఉంటుంది కాబట్టి యూపీఐ పేమెంట్స్ ఆఫ్ అయిపోతున్నాయి. కాబట్టి ఏంటంటే మనం ముందుగానే మనం శని హోమానికి మనం బుక్ చేసుకొని ఆ రోజు మీరు చక్కగా తలస్నానం చేసి హ్యాపీగా మీరు భగవన్ నామ స్మరణ చేసుకోండి. నేను ఇక్కడ శని హోమం జరిపిస్తాను. ఈ శని హోమం పూర్తయిన తర్వాత మీకు దానికి సంబంధించిన వీడియో పంపిస్తాను. కుంకుమ విభూతి ప్రసాదాలు కూడా మీకు పంపించడం జరుగుతుంది. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు పేరు పేరున నేను చెప్తున్నానండి, సద్వినియోగం చేసుకోండి. మనకున్నటువంటి శని మనకు పట్టినప్పుడు జరిగేటువంటి కార్యక్రమాలు ఏవి ఇబ్బంది పెడతాడు శని. ఉద్యోగం రానివ్వడు, ఉద్యోగంలో ప్రమోషన్స్ రానివ్వవు, ట్రాన్స్ఫర్స్ రివర్స్గా జరుగుతుంటాయి. మనం అనుకున్న స్థాయి కంటే కష్టపడేదక్కాడికే మనం ట్రాన్స్ఫర్స్ అవుతూ ఉంటారు. మనం ఎంతో కష్టపడి పనిచేస్తుంటాం, ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం దక్కదు మనకి. మనసు ఆందోళన, ఎప్పుడూ టెన్షన్స్ టెన్షన్స్ టెన్షన్స్. దీనికి తోడుగా అనారోగ్య సమస్యలు, ఎప్పుడు బీపీ, షుగర్, థైరాయిడ్ లాంటి ఇలాంటి సమస్యలతో ఎక్కువగా ఇబ్బంది పడడం. తర్వాత మెయిన్గా ఆర్గాన్స్ ఫెయిల్యూర్, అంటే ఏదో ఒక విధంగా ఫెయిల్యూర్ అవ్వడం. తర్వాత ఇక్కడ మందుకు బానిస అయిపోతూ ఉంటారు కొంతమంది, వ్యసనంగా మారిపోతూ ఉంటుందండి. ఒకసారి రెండు సార్లు ఎప్పుడో ఒకసారి పండుగ పబ్బాలకు తీసుకున్న పడకని రెగ్యులర్గా బానిస అయిపోతున్నారు. ఎందుకంటే దాన్ని సంపాదించిన ధనాన్ని మొత్తం ఇలాగే ఖర్చు పెడుతూ ఉంటారు. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ చూడగానే మళ్ళీ హ్యాపీగా సంతోషంగా పిల్ల పాపలతో బాగుంటారు. మళ్ళీ అది వాళ్ళకి ఏంటంటే మనిషిని డిస్టర్బ్ చేయకుండా కూడా ఆ వ్యసనంగా మారిపోతూ ఉంటుంది.
తర్వాత ఇంకొకటి ఏంటంటే భార్యాభర్తల మధ్య ఎప్పుడు కూడా చిన్న చిన్న విషయాలకే అసలు నవ్వుకుంటూ నవ్వుకుంటూ ఒక్కొక్క మాట అనుకుంటారు. ఆ తర్వాత అది చిలికి చిలికి గాలివాన అయిపోయి విడాకులు డైవర్స్ వరకు వచ్చేసి పుట్టింటికి వెళ్ళిపోయే పరిస్థితులు ఏర్పడతాయి. ఇటు అంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఈ శని ప్రభావం నెత్తి మీద కూర్చుంటే. అందుకే శనీశ్వరుని అనుగ్రహం ఈ కలియుగంలో తప్పకుండా పొందాలి. మనకు సత్యయుగంలో అవసరం లేదు, కృతయుగంలో సత్యయుగంలో మనకి ఏం అవసరం లేదండి శనీశ్వరుని ప్రభావం. ఎందుకంటే ఆ టైంలో అందరూ కూడా నిజాయితీగా ఉంటారు, ధర్మం నాలుగు పాదాల మీద నడిచింది. ఇప్పుడు ఏదో తగ్గుకుంటూ వచ్చింది, ఒక్క ఫిల్లర్ ఒక్క ఫోల్ మీదనే ఉంది ఇప్పుడు ధర్మం. కాబట్టి ఏంటంటే ప్రతి ఒక్కరు శని హోమం జరిపించుకోవాలి. 30 సంవత్సరాలకు ఒక్కసారి జరిపించుకోవాల్సింది ఈ శని హోమం, 30 ఇయర్స్. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.